ముందుగా అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కౌశలం స్కీమ్కి సంబంధించి ఇప్పటికే మొదటి విడతలో పరీక్షలు అనేది కంప్లీట్ అవ్వడం జరిగినది. ఇప్పుడు ఈ మొదటి విడతలో ఎవరైతే ఈ ఎగ్జామ్స్కి హాజరు కాలేదో అటువంటి వారికి, అలాగే టెక్నికల్ ఇష్యూ వల్ల వారికి షెడ్యూల్ అనేది చూపించడం లేదు, అటువంటి వారికి మీ అందరికీ కూడా మరొక అవకాశాన్ని AP ప్రభుత్వం ఇవ్వడం జరిగినది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ రెండవ విడతకు సంబంధించిన లిస్టు కూడా ఇప్పటికే బయటికి రావడం జరిగినది. ఈ రెండవ లిస్టుకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఈ 4 రోజులు ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 రోజులు గతంలో మీరు ఎవరైతే హాజరు కాలేదో వారందరికీ అవకాశాన్ని ఇవ్వడం జరిగినది. ఇప్పటికే మీకు మెసేజ్ల ద్వారా కూడా మీకు వస్తున్నది. ఎందుకంటే మీ యొక్క షెడ్యూల్ అంటే మీ యొక్క స్లాట్ ఎప్పుడు అనేది, మీరు పొద్దున ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుందా అలాగే మధ్యాహ్నం రాయాల్సి ఉంటుందా అనే స్లాట్ గురించి మీకు ఇప్పటికే మెసేజ్లు అనేది వస్తూ ఉన్నాయి. ఎవరైతే గతంలో ఎగ్జామ్స్ రాయలేదో అటువంటి వారు అందరికీ, అలాగే మీకు మెసేజ్లు రాని వారు ఎవరైనా మీరు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి, అంటే మీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క స్లాట్ అనేది ఎప్పుడు అనేది మీరు అక్కడికి వెళ్ళి కనుక్కోవచ్చు. ఆ రోజున మీ స్లాట్ ఏ రోజైతే ఉన్నదో ఆ రోజున మీరు ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అయ్యి అక్కడికి పోవాల్సి ఉంటుంది. కాబట్టి గతంలో ఎవరైతే ఈ ఎగ్జామ్స్కి హాజరు కాలేదో మీ అందరికీ మంచి అవకాశాన్ని కల్పించడం జరిగినది. మీరు ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీ యొక్క టాలెంట్ స్కిల్స్ బట్టి మంచి మార్కులు వస్తే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గతంలో మీరు ఈ ఎగ్జామ్స్ మిస్ అయిన వారు ఖచ్చితంగా ఈసారి మాత్రం మిస్ అవ్వకండి. మన అదృష్టం బాగుండి మంచి మార్కులు వచ్చి స్కిల్స్ టాలెంట్ ఉంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశమే ఉంటుంది. కాబట్టి మీరందరూ 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఎవరైతే గతంలో మిస్ అయ్యారో వారందరికీ అవకాశం ఉంది. కాబట్టి మీరు వెంటనే మీ గవర్నమెంట్ ఇచ్చిన లింక్ ద్వారా అయినా తెలుసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క షెడ్యూల్ అంటే మీకు పరీక్ష ఎప్పుడు అనేది కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మిస్ అవ్వకండి. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని. ఈ కౌశల్య స్కీమ్కి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇంకా ఎగ్జామ్ రాయలేదో అటువంటి వారికి కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి thank you.